ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య, బుల్లెట్ దిగిందో లేదో చూడాలి అన్నటువంటిది సినిమాలో డైలాగ్, పోకిరీలో తీసుకొచ్చి మహేష్ బాబు పెట్టిన డైలాగ్ అయితే అది రాజకీయాల్లో మాత్రం కరెక్ట్గా రేవంత్కి సరిపోతుంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి పార్టీ, ఏళ్ల తరబడి లేదా దశాబ్దాల తరబడి నాయకులుగా ఉన్నటువంటి జానారెడ్డిలు, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు, భట్టి విక్రమార్కలు, దామోదర్ రాజనరసింహాలు ఇంతమంది ఉన్నారు. గీతారెడ్డి దగ్గర నుంచి చూసుకుంటే ఏళ్ల తరబడి ఉన్నారు, దశాబ్దాల తరబడి ఉన్నారు. వాళ్ళందరికీ దక్కనటువంటి ఒక అరుదైన అదృష్టం రేవంత్ రెడ్డికి దక్కింది. ఏకంగా పార్టీలో చేరిన అతి తక్కువ కాలంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిపోయారు. అది ఒక ఎత్తు. తెలుగుదేశం పార్టీని తెచ్చి కాంగ్రెస్తో కలపగలిగారు, ఇది మరొక ఎత్తు. ఇవాళ ఏకంగా సీఎం క్యాండిడేట్ అన్నటువంటి ప్రచారమే నడుస్తున్నటువంటి వేళ మరొక విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే కేసీఆర్కి సమవుజ్జిగా ఉత్తమ్ని, జానారెడ్డిలు, భట్టి విక్రమార్కలు కాకుండా రేవంత్ని తీసుకొచ్చింది. ఇది రేవంత్ సాధించినటువంటి ఘనత అనుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ వరుసగా ఈవేళ సభలు నియోజకవర్గాల వారీగా సభలు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎలక్షన్స్ అయిపోయేలోపు దాదాపుగా ఒక 100-110 నియోజకవర్గాల్లో అయిపోతాయంటే ఆశ్చర్యం లేదు. ఇంకో పక్కన కేటీఆర్ కొన్ని ప్రాంతాలు, హరీష్ రావు మరికొన్ని ప్రాంతాలని చుట్టొస్తుంటే ఎక్కువ కష్టాలున్నటువంటి ప్రాంతాలలో కేసీఆర్ ఒక సుడిగాలి పర్యటన చేస్తున్నారంటే అతిశయోక్తి లేదు. మొత్తం కుటుంబం అంతా అన్ని వైపుల నుండి కమ్ముకుని ప్రచారం చేసుకుంటూ వెళ్తూ వస్తుంది. దీన్ని ఎదిరించడానికి కాంగ్రెస్ పార్టీ పరంగా ప్రయత్నాలు చేస్తుంటే సోనియా గాంధీ సభ మొన్న అయిపోయింది. ఆ తర్వాత చూస్తే ఎవరి నియోజకవర్గాలకు వాళ్లే అయ్యారు. మధ్యలో రాహుల్ గాంధీ టూర్ ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ మొత్తం రాష్ట్రం అంతా ఒక కేసీఆర్ లాగా చుట్టొచ్చేటువంటి కాంగ్రెస్ నేత ఎవరు అంటే రేవంత్. రేవంత్కి ఒక హెలికాప్టర్ని కాంగ్రెస్ పార్టీ బహుమతిగా ఇచ్చి మరీ తిప్పుతోంది. అంటే కేసీఆర్కి సమవుజ్జిగా రేవంత్ని కాంగ్రెస్ పార్టీతో పాటు మహాకూటమంతా కూడా అంగీకరిస్తుంది. ఇది ఘనత. దీంట్లో పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తున్నారు లేదంటే ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మీరు రండి అని చెప్పి రేవంత్ని ఆహ్వానిస్తున్నారు, ఉత్తమ్ని వీళ్ళందరికంటే కూడా. ఇది కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందిగా ఉండొచ్చు కానీ మానసికంగా, బట్ రేవంత్ ఆ స్థాయికి చేరుకోవడం అన్నటువంటిది ఒక రకంగా వీళ్ళందరికీ ఆవేదన మిగిల్చేటువంటి పరిణామం. అదే సందర్భంలో తప్పని పరిస్థితి, ఆ స్థాయిలో ఉత్తమ్ నేను వీళ్ళని పిలవకపోవడం అన్నటువంటిది ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. మొత్తం మీద తెలంగాణ ఎన్నికల్లో రేవంత్ యాంగిల్ ఒక పరుగులాగా సాగుతోంది. కేసీఆర్కి ప్రత్యర్థిగా రేవంత్ను ముందుంచడంలో కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయితే కాంగ్రెస్ని వెనకుండి నడిపించడంలో చంద్రబాబు సక్సెస్ అవుతున్నారు.